సమూహం కోసం కలుద్దాం, కలుద్దాం, అక్కడ కలుద్దాం. ఆకాశంలో చుక్కలు కలిసినట్టు, అడవిలో పక్షులు కలిసినట్టు, తోటలో పువ్వులు కలిసినట్టు అక్కడ మనం కలుద్దాం. కూడా తెచ్చుకున్న కలల మూటల్ని విప్పుకొని కాసేపు, కూడా తెచ్చుకున్న కలల మూటల్ని విప్పుకొని కలిసి కాసేపు అలాయి బలాయి చేసుకుందాం. బిందువు బిందువుగా వెళ్ళి ఒక సంద్రమై ఎగిసి పడదాం. ఆకులు తీగలుగా వెళ్ళి ఒక అరణ్యమై అల్లుకుందాం. ఒకరి మీద ఒకరు ఎంత బెంగ పెట్టుకున్నాం మనం, ఒకరి మీద ఒకరం ఎంత బెంగ పెట్టుకున్నా మనం, ఈ జీవితం ఆటలోంచి ఎక్కడ చెల్లాచెదురు అయిపోతామో అని ఎంత భయం పెట్టుకున్నాం మనం. ఒకసారి ఒకరిని ఒకరు చూసుకుందాం. ఒకరి కళ్ళల్లోంచి ఒకరి కళ్ళల్లోంచి ఒకరం ఒక నమ్మకాన్ని తోడి తీసుకుందాం. అక్కడ కలుద్దాం. చిన్నపిల్ల పలక మీద అక్షరాలు కలిసినట్టు అల్లిబిల్లిగా అక్కడ ఆడదాం, పాడదాం. ఆంక్షలు లేని అడవి వెన్నెల కోసం ఒక పాట కడదాం. బిడ్డలు కలిస్తే అమ్మకెంత కులాస, బిడ్డలు కలిస్తే అమ్మకెంత కులాస, మనం కలిస్తే దేశానికెంత భరోసా. చుట్టుముడుతూ మంటలు, కుండపోతగా వాన, మంటల్లో మన నడక, వర్షంలో మన నడక, కోరల నీడలు, కొరడాల నీడలు, దేహాల నిండా నీడల గాయాలు, అయినా ఆగదు నడక. అవును, అక్కడికే మన నడక. స్వేచ్ఛగా ఊపిరాడే చోటికి, వెచ్చగా మనస్సు విరిసే చోటికి, ఒక ప్రవాహంగా, ఒక సమూహంగా. Thank you.
ఇప్పుడు గొంతుకకు బిగుసుకుంటున్న తాళ్లన్నీ ఇప్పుడు గొంతుకకు బిగుసుకుంటున్న తాళ్లన్నీ మనం అనుమతిస్తున్నవే. కమ్ముకున్న అసహనాల మధ్య కమ్ముకున్న అసహనాల మధ్య కాలాన్ని కాకులు గద్దలు తన్నుకుపోతుంటే కళ్ళప్పగించి చూడడము ద్రోహమే. కాళ్ల కింది నేలకు పరాయి బతుకై వేలాడడం వారసత్వం. కారణం లేకుండా జైలుగా ప్రకటించిన సొంత గూటిలో పావురం నుదుటి మీది నల్లముద్ర పౌరసత్వం. తిండి ఒక నెపం, కనపడని దేవుడు ఒక ఆరోపణ, నింద వెంటాడే నీడ. మనసులో మాట నెత్తుటి అనుభవం, మనసులో మాట నెత్తుటి అనుభవం. మంచు లోయలో గుబులు గుబాళిస్తున్న టులిప్ తోటలు. ఇంకా ప్రార్థన కోసం ఏ దువా రెప్పలు మూయదు. అవినీతికి అరవై చేతులు. ప్రతీకారాలు నూరుతున్న సందర్భంలో చట్టం ప్రతి మాటేసినోడికి చుట్టమే. దొరికినోడు దొంగ, దొరకక ఉరికినోడు ఇమాందార్. ఖండాలు దాటో గుడ్డి బండాల చాటో వాడు తప్పించుకుంటాడు.
ప్రచార సాధనమవుతున్న రణమంత్రం సరిహద్దు గుండెల మధ్య ముళ్ళ కంచె. ఉన్మాద తంత్రం కొల్లగొడుతున్న భద్రత హిమఖండంలోనే కాదు, అంతటా చావు నగారా. కాకుల పహరాలో గాయాలోడుతూ కుంకుమ పూలు. ద్వేషం విషమై పెత్తనం కత్తులు దూస్తున్న చోట నెలవంక మీది ప్రేమ నెలవంక మీది ప్రేమ అబద్ధం. రాబందులకు ఎర్రతివాచి పరిచి భయాన్ని పొదిగే నిశ్శబ్దం. ఉనికి చుట్టూతా ఓ ఉక్కపోత, ఉనికి చుట్టూతా ఓ ఉక్కపోత. మనసుల మధ్య కమ్యూనికేషన్ తెంపేసినాక, మనుషుల మధ్య కమ్మేసి కమ్యూనికేషన్ తెంపేసినాక మనుషులంతా దారి తప్పిన ఉపగ్రహాలే. గాలి ఆడదు, బలి వితర్తిగా మారిన నేలా నోరెత్తదు. స్వేచ్ఛ చుట్టూ అప్రకటిత నిర్బంధం, చీకటి గుయ్యారాల్లో ప్రశ్న బందీ. ఊపిరి కోసం విలవిలలాడడం నేరం. దిగులు గుండెల తాయిమాయిని తలపుకెత్తుకున్న అసహనం కూడా ఇప్పుడు నిషేధిత భాష. పడగ నీడలో గుండెల్ని కలిపి కుట్టడము రాజద్రోహమే.